ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి గారు పరిపాలనా కార్యక్రమాల్లో కానీ మొత్తం అస్తవ్యస్తమైపోయినటువంటి విధానాలన్నీ కూడా క్రమీకరణ చేసుకున్నాం. ఇవాళ పెన్షన్లు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, రేషన్ కానీ అన్ని కార్యక్రమాలు కూడా ప్రజలు ఎక్కడా కూడా ఏలెత్తి ఇవి చూపించకుండా కార్యక్రమాలు చేశాం. ఇవాళ మరి తల్లికి వందనం కింద నారా లోకేష్ గారు కూడా చాలామంది అన్నారు తల్లికి వందనం సాధ్యం కాదన్నారు. కేవలం 42 లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఇవాళ 67 లక్షల మందికి మనం ఈరోజు తల్లికి వందనం ఇస్తున్నామంటే అది ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ఒక రికార్డు అని మనం ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మనం చూసాం అన్ని కార్యక్రమాలు మనం చేసుకెళ్తున్నాం. ఆగిపోయిన పోలవరం స్టార్ట్ చేశాం, రాజధాని పనులు స్టార్ట్ చేసుకున్నాం. మొన్న ఏదైతే ప్రపంచ స్థాయిలో ఎవరూ సాధ్యం కాని యోగాంధ్ర కార్యక్రమాన్ని చేసి ఇవాళ ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి వ్యవస్థ మనకుంది, పార్టీ స్ట్రెంత్ మనకుంది, కార్యకర్తలు మనకున్నారు. సభ్యత్వాలు పిలిపిస్తే ఇవాళ కోటి సభ్యత్వాలు చేసినటువంటి ఏకైక పార్టీ ఇవాళ తెలుగుదేశం పార్టీ అని కూడా మనం గట్టిగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
సరిగ్గా సంవత్సరం క్రితం మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి రోజున మనం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని నిలబెట్టుకోవాలి అన్నటువంటి ఒక కమిట్మెంట్ తోటి ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తే ఇవాళ గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేశాం. ఒకవైపు ఈ కూటమి ప్రభుత్వం వల్లనే ఈ రాష్ట్రం గాడిన నిలబడింది అనేటువంటిది రాష్ట్ర ప్రజానీకానికి మనం వివరించాల్సినటువంటి అవసరం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలో ఆయన పెంచినటువంటి పెన్షన్ 250 రూపాయలు, మనం పెంచింది 1000 రూపాయలు. సంవత్సరానికి 34,000 కోట్ల రూపాయల్ని మనం ఖర్చు పెడుతున్నాం. మరి అట్లనే తల్లికి వందనం పేరుతో మనం మొన్ననే రిలీజ్ చేశాం. గత ప్రభుత్వం 42 లక్షల మందికి ఇస్తే మనం ఇవాళ 67 లక్షల మందికి ఇస్తున్నాం. ఇవాళ సంక్షేమం డబుల్ చేయబడింది ప్రభుత్వంలో అనేటువంటిది మనం ప్రజలకు వివరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆయన మెగా డిఎస్సిని పాదయాత్రలో ప్రామిస్ చేస్తే 5 ఏళ్లలో డిఎస్సి గురించి మాట్లాడలేదు. అదే యువగళం పాదయాత్రలో లోకేష్ గారు డిఎస్సిని ప్రామిస్ చేస్తే మొదటి సంతకాన్ని పెట్టి ఇవాళ ఎగ్జామ్స్ చేస్తున్నటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కింది అనేటువంటిది సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దీపం పథకం కింద ఇప్పటికే కోటి సిలిండర్ల పైన డెలివరీ చేయబడ్డాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. అధికారంలోకి రాగానే గుంతలు ఎక్కువ రోడ్లు తక్కువ ఉన్నటువంటి పరిస్థితుల్ని చూసి రోడ్లని పూర్తిగా గుంతలు లేని రహదారులుగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేశాం.
సీఎం గారు ఒక మాట చెప్పారు, నేను ఎంపీ అయిన తర్వాత అమ్మ మీరు ఎంపీగా పని చేయొద్దండి, కాన్స్టిట్యున్సీలో ఒక కార్యకర్తగా పని చేయండి అని చెప్పారు. ఆ మాట నాకు ఇప్పటి వరకు అదే గుర్తుంది, అలానే పనిచేస్తున్నాను సార్ నేను. అట్లాగే లోకేష్ అన్న అన్నారు, మీ డాక్టర్లకు హ్యూమన్ టచ్ ఎంత ఇంపార్టెంటో పాలిటీషియన్స్కి కూడా హ్యూమన్ టచ్ అంతే ఇంపార్టెంట్ అని చెప్పారు. అదేవిధంగా ముందుకు వెళ్తున్నాం.
ఈ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం విజయవంతంగా జరుపుకున్న సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎన్నికలు జరిగితే ఏ ఎన్నికల్లో కూడా అటువంటి స్ట్రైక్ రేట్తో సుమారు 100కు పైగా ఉన్నటువంటి సీట్లలో అంత స్ట్రైక్ రేట్తో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా ఏర్పడలేదు. మన దగ్గరే 94% స్ట్రైక్ రేట్తో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం. చేసుకున్నప్పటికీ కూడా ఆ రోజు గెలిచిన తర్వాత సిచ్యువేషన్ చూస్తే అంత పెద్ద స్ట్రైక్ రేట్తో మనం గెలిచినా సరే శుభాకాంక్షలు అనేది మనం అందరం కూడా ఒకరికొకరు చెప్పుకునే పరిస్థితుల్లో లేము. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం అనుభవించినటువంటి కష్టాలు చూసి అందులో మమేకమవుతూ మనం కూడా పోరాటాలు చేసి గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరిలో కూడా ఒకే ఆలోచన కనబడింది. తిరిగి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలని ఎంత తొందరగా మనం అందరం కూడా ఆ సమస్యల్ని పరిష్కరించుదామని ప్రజలకి భయాందోళన నుంచి మళ్ళీ తిరిగి సామాన్యమైనటువంటి జీవన శైలిలో తీసుకొని వచ్చే విధంగా రాష్ట్ర పరిపాలన మళ్ళీ గాడిలో పెట్టుకుంటూ మనం ముందుకు నడిపించాం. ఆ ఆలోచనతోనే ఈ సంవత్సరం పాటు కాలంలో అనేక విజయాలు మనం సాధించాం. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్డీఏ 2 దగ్గరలా డబుల్ ఇంజిన్ సర్కారు ఉండడం మన అందరికీ కూడా ఒక అదృష్టంగా మారింది. ఎన్నో సంవత్సరాల నుంచి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అన్యాయం అయిపోయాం, ఎన్నో కార్యక్రమాలకి మనకి పరిష్కారం దొరకట్లేదు, కొన్ని కార్యక్రమాలు అయితే అసలు ఈ జీవిత కాలంలో జరగవేమో అని అనుకున్నటువంటి కార్యక్రమాలకి కూడా ఒకే ఒక్క సంవత్సరంలో పెద్ద పెద్ద కార్యక్రమాలకి కూడా ఈరోజు పరిష్కారం చూపించామనంటే దానికి కారణం కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి, అలాగే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మన రాష్ట్రం మీద ఉన్నటువంటి కమిట్మెంట్ అని కూడా తెలియజేస్తున్నాను. 10 సంవత్సరాలు నేను పార్లమెంటు సభ్యుడిగా ఉంటే ఏ సెషన్స్ వచ్చినా, బడ్జెట్ వచ్చినా, వింటర్ వచ్చినా, లేకపోతే మాన్సూన్ సెషన్ వచ్చినా, పార్లమెంట్ సెషన్స్ మొదలయ్యాలనంటే ఈ ఇష్యూస్ అన్నీ కూడా నేను రాసుకునేవాడిని. ఒక్కసారైనా సరే దాని గురించి ప్రస్తావించాలి. రైల్వే జోన్ గురించి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి, క్యాపిటల్ గురించి, బైఫర్కేషన్ తాలూకా ఇష్యూస్ గురించి మాట్లాడాలని గత 10 సంవత్సరాలుగా ఈ ఇష్యూస్ అన్నీ కూడా ఎలైవ్గా ఉంచామనంటే దానికి కారణం మన తెలుగుదేశం పార్టీ అనేది కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారికి, విమర్శకులను మెజారిటీతో ఢీకొట్టినటువంటి యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారికి, గాజువాక, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు అభిమాన నాయకులైనటువంటి శ్రీ పల్లా శ్రీనివాస్ గారికి, వేదిక ముందున్నటువంటి పార్లమెంటు సభ్యులకు, కేంద్ర మంత్రులకు, రాష్ట్ర మంత్రులకు, ఎమ్మెల్యేలకు, నియోజకవర్గ అబ్జర్వర్లకు, నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నేను రాజకీయాల్లోకి వచ్చింది ఫిబ్రవరి 2024. వచ్చిన వెంటనే నేను చాలామందికి తెలియకపోవచ్చు అప్పుడు, అయితే మొట్టమొదటిగా నన్ను భుజాన వేసుకొని ప్రజల్లోకి తీసుకువెళ్ళినటువంటిది తెలుగుదేశం పార్టీకి పటిష్టంగా ఉన్నటువంటి కార్యకర్తల బలం. వాళ్ళు ఉన్నారు కాబట్టే అంత ఫాస్ట్గా వెళ్ళగలిగాం. ఇది ఫండమెంటల్ ఆస్పెక్ట్. దీన్ని ఎప్పుడు కూడా ఎవ్వరు ఏ నాయకులైనా కూడా మర్చిపోకూడదు. అదేవిధంగా మన కార్యకర్తలు ఉన్నారు. కార్యకర్తలకు ఎంతోమందికి ఈ రోజున చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ఇస్తూ ఉన్నాం. ఎక్కడ ఏ స్టేట్లో కానీ ఎక్కడా లేదు ఇది, ఇంత అద్భుతమైంది. నేనే ఎన్నో చెక్కులు ఇచ్చాను. అదేవిధంగా ఇసుక భవన కార్మికులు ఒకప్పుడు ఘోరంగా ఉండేది, భవన కార్మిక ఉద్యోగ వాళ్ళకి జాబ్ లేక. ఈరోజు ఇసుక పాలసీ అంతా మనం జీరో చేసాం. అలాంటి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు అవి చెప్పగలగాలి.
ఇప్పుడు మనం డోర్ టు డోర్ పోయినప్పుడు మాత్రం ఒక్కటి ఏమంటే అండి, మన గ్రౌండ్ రియాలిటీ తెలుస్తుంటుంది. ఏమన్నా ఇష్యూస్ ఉంటే అధికారులకు ఇమీడియట్గా చెప్పేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అధికారంలో ఉన్నాం కాబట్టి వాళ్ళకి అఫీషియల్స్కి చెప్పి నోట్ చేయడం జరుగుతూ ఉంటుంది. డోర్ టు డోర్ మించిన క్యాంపెయిన్ మాత్రం ఏది ఉండదండి. అందుకనే అంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఈరోజు దాదాపు 1 మంత్ ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి సార్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో గ్రౌండ్లో రియాలిటీ బాగా తెలుస్తుంది. మనము మన పార్టీ అధికారంలో ఉంటేనే మనం ఏమైనా చేయగలుగుతాం. పార్టీ ఏదైతే ఆదేశాలు ఇచ్చారో అది కానీ మనం తీసుకోపోయినామంటే మాత్రం సాధించేదానికి అవకాశం ఉంటుంది. సంక్షేమ పథకాలు అనుకోండి, లేకపోతే డెవలప్మెంట్స్ లాస్ట్ 1 year జరిగిండేవి కానీ అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అంటే బ్రీఫ్గా చెప్తూ, పాంప్లెట్ కూడా అందజేసి చెప్తూ ఈ యాప్లో ఎక్కించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ చేస్తే గ్యారంటీ సాధించేదానికి అవకాశం ఉంటుంది.